తుడకన జక్కయ్య అని పేరు గలవాడొకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపగూడి ఉండుట వల్ల చూడలేకపోయాడు.
అని పేరు గల వాడు ఉండుట వలన చూడలేక
అప్పుడు యేసు ఆ త్రోవన రానై ఉండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడ చెట్టు ఎక్కెను.
దేవుని స్తోత్రం. ఆమేన్.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్యా, జక్కయ్యా త్వరగా దిగుము,
త్వరగా దిగుము,
ఆమేన్.
నేడు నీ ఇంట నేను ఉండవలసి అతనితో
ఉండవలసి ఉన్నదని చెప్పగా
దేవుని స్తోత్రం.
చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన్ను చేర్చుకున్నాడు.
సంతోషము చేర్చుకుని
అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనిషిని బస మనిషి వద్ద బస చేయవలెనని చాలా అనుకుని.
మనిషి యొద్ద
జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తున్నాను, నేను ఎవరి యొద్దైనా నేను అన్యాయంగా
ఇదిగో
దేనినైనా
ఏదినైనా
దేనైనా తీసుకున్నదా అతనికి మళ్ళీ అతనికి నాలుగు వంతులు మరలా చెల్లుదునని ప్రభుతో చెప్పాను.
నాలుగు వంతులు ప్రభువుతో చెప్పి.
అందుకు యేసు, ఇతడును అబ్రహాం కుమారుడే,
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఎందుకనగా నేడు ఇంటికి
రక్షణ వచ్చుచున్నది
ఆమేన్.
నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు.
వచ్చునని అతనితో చెప్పాను.
ఎక్కడికి వెళ్ళిపోయాడంటే అబ్రహాం ఎలా అయితే ఆయన పక్కన కూర్చుంటాడో అదే సీటుకి
దేవుని స్తోత్రం.
ఈయన ఏ ఏమిన్నాడు? ఆయన స్వరం
ఉన్నాడు.
స్వరం వినగానే ఏమైందంటే ఆ, స్వరం వినగానే ఏమైందంటే దేవుని ఆజ్ఞకు లోబడాలని తలంపు.
ఆశ. స్తోత్రం.
ఒక పాట ఉంది. ఆ పాట ఏంటంటే సుగుణాల సంపన్నుడు.
సంపన్నుడు.
స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము.
సంపన్నుడా, యేసయ్య నీతో జీవించ.